ఇన్నాళ్లు mega family versus Nandamuri family మధ్య అనఫీషియల్ రైవల్రీ గురించి మాత్రమే విన్నాం. Akkineni family and Nandamuri family మధ్య కూడా ఓ సైలెంట్ యుద్ధం నడుస్తోంది. అయితే ఈ యుద్ధంలో main leads Akkineni Nagarjuna and Nandamuri బాలకృష్ణలు. అప్పుడెప్పుడో థియేటర్ల విషయంలో వీరిద్దరి మధ్య వచ్చిన భేదాభిప్రాయాలే కారణాలనుకుంటున్నారా? అది ఒక కారణమే, బట్ చాలా మైనర్ రీజన్ అది. మరో రీజన్ ఇప్పుడిప్పుడే బయటికి వస్తోంది. ఇప్పటికే అఖిల్ నిశ్చితార్థం డిసెంబర్ తొమ్మిదిన జరగబోతోందన్న విషయం అందరికీ తెలుసు. ఈ ఫంక్షన్ కు కింగ్ నాగార్జున, మెగాస్టార్ చిరంజీవిని, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ని, చంద్రబాబు నాయుడుని, వెంకయ్య నాయుడు వంటి వారిని ఇన్వైట్ చేశాడు. సినీ పరిశ్రమలో ఉన్న టాప్ స్టార్లలో చిరుని మాత్రమే ఇన్వైట్ చేయడంతో అసలు విషయం బయటకు వచ్చింది. సినీ పరిశ్రమకు చెందిన వ్యక్తిగా భావించి చిరుని గనక నాగ్ ఇన్వైట్ చేసి ఉంటే వీరి హయాంలో టాప్ స్టార్ గా బాలయ్య కూడా ఉన్నాడు కాబట్టి బాలకృష్ణను కూడా పిలవాలి. సరే, అలా కాకుండా ఓ పాలిటీషియన్ గా చిరుని ఇన్వైట్ చేసి ఉంటే హిందూపురం ఎమ్మెల్యేగా బాలయ్యను కూడా ఇన్వైట్ చేసి ఉండాలి. కానీ నాగ్ మాత్రం అలా చేయలేదు. గతం నుండే వీరిద్దరి మధ్య విభేదాలున్నాయన్న వార్త ఫిల్మ్ నగర్లో ప్రస్తుతం చక్కర్లు కొడుతోంది. అప్పట్లో ఏఎన్ఆర్ డెబ్బై ఐదేళ్ల వసంతోత్సవాలు జరిపిన కుమారుడు అక్కినేని నాగార్జున ఇలానే బాలకృష్ణను ఇన్వైట్ చేయడం మర్చిపోయాడో లేక పిలవలేదో కానీ మోహన్ బాబు లాంటి వారిని మాత్రం ఇన్వైట్ చేశాడు. దాంతో కొందరు క్లోజ్ మేట్స్ తో బాలయ్య తన ఆవేదన వ్యక్తం చేశాడట. ఏఎన్ఆర్ గారు మా నాన్న ఎన్టీఆర్ కు మంచి ఫ్రెండ్ అని, మేము ఆయన్ని బాబాయ్ అని పిలిచేవారమని అన్నాడట. ఎన్టీఆర్ గారు చనిపోయిన తర్వాత కూడా మేము ఏ ఫంక్షన్ కి ఏఎన్ఆర్ గారిని కానీ ఆయన ఫ్యామిలీని కానీ పిలవకుండా ఉండలేదు అని ఫీల్ అయ్యాడట బాలయ్య. ఈ విషయం నాగార్జున వరకు చేరడంతో ఆ ఫంక్షన్ కు ఒక్కరోజు ముందు బాలయ్య ఇంటికెళ్లి పిలిచాడట నాగార్జున. గౌతమిపుత్ర శాతకర్ణి ఈవెంట్ కు చిరుని ఇన్వైట్ చేసిన బాలయ్య నన్ను గౌరవించని వారిని నేనెందుకు పిలవాలి అని సెటైర్ వేశాడు. ఇక అఖిల్ ఫిల్మ్ డిజాస్టర్ అయిన తర్వాత ఓ మీడియా ఇంటర్వ్యూలో తన కుమారుడు మోక్షజ్ఞ ఎంట్రీ కోసం ఓ లవ్ స్టోరీ సెర్చ్ చేస్తున్నాను, ఫస్ట్ సినిమాకే ప్రపంచాన్ని రక్షించేంత క్యారెక్టర్ కాదని చెప్పేశాడు. తాజాగా కింగ్ నాగార్జున బాలయ్యను అఖిల్ ఎంగేజ్మెంట్ కు ఇన్వైట్ చేయకపోవడంతో నాగ్ ఇవన్నీ మనసులో పెట్టుకున్నాడని, అందుకే పిలవలేదని కొందరంటున్నారు. పైగా నాగార్జున అండ్ చిరు కొన్ని బిజినెస్లలో పార్ట్నర్షిప్స్ కలిగి ఉండడం వల్లే చిరుని ఇన్వైట్ చేశాడని, నాగ్ ప్రతిదీ బిజినెస్ లానే చూస్తాడని టాలీవుడ్ వర్గాలంటున్నాయి.